హల్లెలూయా.
ఈరోజు మీకు ఒక అర్థమయ్యే రీతిగా ఒక ఉపమానం చెప్పాలని ఆశపడుతున్నా. కోతులు ఎంతమంది తెలుసు? కోతులు, మంకీ తెలుసు కదా?
తెలుసు.
కోతులు ఒక గుణపాఠం చెప్తున్నాయి మనకి, ఒక గుణపాఠం చెప్తున్నాయి. నేను చదువుకునేటప్పుడు మా రెండో తరగతిలోనూ మూడో తరగతిలో వచ్చేది కోతుల యొక్క స్టోరీ. ఆ కోతి రెండు చేతులతో కళ్ళు మూసుకున్నాయి.
కళ్ళు మూసుకున్నాయి.
ఏం మూసుకున్నాయి?
కళ్ళు.
రెండు చేతులతో చెవులు మూసుకున్నాయి.
చెవులు మూసుకున్నాయి.
రెండు చేతులతో
నోరు మూసుకున్నాయి.
మరి మనం ఈ కోతులు బట్టి ఒక మంచి గుణపాఠం, చెడును చూడకుండా నీ కన్నులు
కళ్ళు మూసుకోవాలి.
మనం చెడే చూస్తున్నాం. 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 10,000 రూపాయలు టీవీ పెట్టేసుకుని, సీరియల్ పెట్టేసి, సినిమాలు పెట్టేసి అవి చూసేస్తున్నాం. చెడును చూస్తున్నాం, చెడు అబ్బుతున్నాయి. రెండవది చెడును వింటున్నాం.
వింటున్నాము.
దేవుని మాటలు వినట్లా, దేవుని మాటలు వినట్లా, దేవుని మాటలు వినటానికి మనసు రావట్లా. ఏమండి? చెడును వింటున్నాం. మూడోది చెడును మాట్లాడుతున్నాం.
మాట్లాడుతున్నాము.
అందుకే కోతి చెప్పింది, చెడును మాట్లాడొద్దు అబ్బాయి, నోరు మూసుకో, చెడు మాట్లాడొద్దు. ఏమండి? వీధుల్లో చెడు మాట్లాడతాం, రోడ్ల మీద చెడు మాట్లాడతాం, ఇళ్లలో చెడు మాట్లాడతాం. ఈ చెడు మాట్లాడి ఈ నోటితో ప్రార్థన చేస్తే దేవుడు ఎలా ఆలకిస్తాడండి? ఈ చెడు చూసి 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 పడుకునే ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడు ఎలా ఆలకిస్తాడండి? ఈ చెడు విని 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 ఈ ప్రార్థన చేస్తే దేవుడు ఎలాగ ఆలకిస్తాడండి? కాబట్టి మనం ఈ రోజు నుంచి కోతి వలె చెడు చూడకుండా ఉందుముగాక, చెడు వినకుండా ఉందుముగాక, చెడు మాట్లాడకుండా ఉందుముగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అలా ఉంటే దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం, దేవుని దీవెనలు పొందుకుంటాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం 37వ అధ్యాయము 2వ వచనంలో చూస్తే ఒక మాట జీవంగల దేవుడు మనకు తెలియజేస్తున్నాడు.
యాకోబు వంశావళి ఇది.
ఆ
యోసేపు 12 ఏళ్లవాడై తన సహోదరులతో కూడా మందలు మేపుచుండెను.
ఆ ఆ
అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్పా కుమారుల యొద్దను ఉండెను.
ఆ ఆ ఆ
అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు.
అదే చూసారా, యోసేపు
వారి
వారి అలా వాళ్ళ అన్నలు చేస్తున్నటువంటి చెడుతనమును తండ్రి దగ్గరికి తీసుకొస్తూ చెప్తున్నారు, అన్నలు ఎలా చేస్తున్నారు.
తీసుకొచ్చారు.
ఎందుకంటే అలా చేస్తే వాళ్ళు చెడిపోతారు, అలా చేస్తే వాళ్ళు పాడైపోతారు, అలా చేస్తే వారు పరలోకానికి వెళ్ళరు, అలా చేస్తే దేవుని ఆశీర్వాదాలు పొందుకోలేరు. కాబట్టి తండ్రి చెబితే తండ్రి గద్దిస్తాడు, తండ్రి గద్దిస్తాడు. తండ్రికి భయపడే వాళ్ళ నాటి కాలంలో.